ap ఎన్నికల ఏడాదిలోకి ప్రవేశించింది. అసెంబ్లీ ఎన్నికలు ఎంతో దూరంలో లేవు. మరో నాలుగు నెలల్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటవుతోంది. ఏప్రిల్ మే నాటికి పోలింగ్ ప్రక్రియ ముగిసిపోవచ్చు. వరుసగా రెండోసారి అధికారంలోకి రావాలనే పట్టుదలతో ఉంది వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ. దీనికి అనుగుణంగా వ్యూహాలను రూపొందించుకుంటోంది. అటు తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు సమాయత్తమవుతోంది. వైఎస్సార్సీపీని గద్దె దించటమే లక్ష్యంగా పొత్తు ప్రయత్నాలను కొనసాగిస్తోంది. ఈ క్రమంలో janasena పార్టీతో కలిసి ఎన్నికల బరిలోకి దిగబోతోంది. వైఎస్సార్సీపీ ఒక వంక, మిగిలిన ప్రతిపక్ష పార్టీలు మరో వంక వచ్చే సార్వత్రిక ఎన్నికల సమరంలో పోటీ పడటం ఖాయంగా కనిపిస్తోంది. ఈ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారిన నేపథ్యంలో ముఖ్యమంత్రి ysjaganmohanreddy అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి వ్యవహరిస్తోన్నారు. అసెంబ్లీ స్థానాలన్నింటినీ క్లీన్ స్వీప్ చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నారు. నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చివేస్తున్నారు. జనాదరణ లేని ఎమ్మెల్యేలకు టికెట్లను ఇవ్వటానికి నిరాకరిస్తున్నారు. ఈ పరిస్థితుల మధ్య తాజాగా పోల్ స్ట్రాటజీ గ్రూప్ ap రాజకీయాలపై ఓ సర్వేని నిర్వహించింది. వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేదెవరనేది తేల్చి చెప్పింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీ అధికారంలోకి వస్తోంది, ముఖ్యమంత్రి పీఠాన్ని ఎవరు అధిష్ఠిస్తారు అనేది స్పష్టం చేసింది. ఈ సర్వే రిపోర్టు ప్రకారం చూస్తే మళ్లీ ycp అధికారంలోకి రావడం ఖాయం. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ycpకి పడే ఓట్ల శాతం నలభై తొమ్మిది నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం మేర ఓట్ల తేడాతో ycp మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని స్పష్టం చేసింది పోల్ స్ట్రాటజీ గ్రూప్ సర్వే. ముఖ్యమంత్రిగా ys jagan వరుసగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేస్తారని పేర్కొంది. janasena తో కలిసి తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు వెళ్లినప్పటికీ పెద్దగా ఉపయోగం ఉండబోదని అభిప్రాయపడింది. ఈ రెండు పార్టీలకు కలిపి నలభై ఆరు పాయింట్ ఐదు శాతం ఓట్లు పడొచ్చని అంచనా వేసింది. విడివిడిగా చూసుకుంటే టీడీపీ ముప్పై ఎనిమిది పాయింట్ రెండు, janasena ఎనిమిది పాయింట్ రెండు శాతం మేర ఓట్లు పోలవుతాయని వివరించింది. ఇతరులకు ఐదు పాయింట్ ఒక్క శాతం ఓట్లు పడతాయని తెలిపింది. యాభై ఆరు శాతం jagan పరిపాలనను మెచ్చుకుంటున్నారు. ఆయన పాలన బాగుందంటూ ప్రశంసిస్తున్నారు. jagan పాలన అద్భుతంగా ఉందని ప్రశంసించే వారి శాతం తొమ్మిదిగా నమోదైంది. ఇరవై రెండు శాతం మంది jagan పాలన బాగోలేదని తేల్చి చెబుతున్నట్టు పోల్ స్ట్రాటజీ గ్రూప్ తెలిపింది. jagan ప్రభుత్వం అధ్వానంగా పనిచేస్తోందంటూ ఎనిమిది శాతం మంది, ఎటూ చెప్పలేమంటూ మరో మూడు శాతం మంది అభిప్రాయపడ్డారు. ఇకపోతే ap బీజేపీ నేతలు ప్రస్తుతం అయోమయంలో ఉన్నారు. మామూలుగానే కన్ఫ్యూజన్లో ఉన్న కమలనాథులను మరింత పరేషాన్ చేస్తున్నారు. janasena అధినేత pawankalyan ఎన్డీఏలో పార్ట్నర్ హోదాలో బీజేపీ మిత్రపక్షంగా ఉంటూనే టీడీపీతో పవన్ పొత్తు పెట్టుకున్నారు. అది నైతికమా అనైతికమా అన్న సంగతి పక్కన పెడితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదన్నదే పవన్ చెబుతున్న పాయింట్. టీడీపీతో పొత్తును అనౌన్స్ చేసిన తర్వాత తెలంగాణలో బీజేపీతో పొత్తులో పోటీ చేసి పరువు పోగొట్టుకున్నారు జనసేనాని.
అసెంబ్లీ ఎన్నికలవగానే లోక్సభ ఎన్నికలకు ఒంటరిగా పోటీ చేస్తామంటూ బీజేపీ ప్రకటించి పవన్లో లింక్ కట్ చేసేసుకుంది. తెలంగాణ బీజేపీ నేతలు క్లారిటీగానే ఉన్న ఏపీలో మాత్రం బీజేపీ నేతలకు హైకమాండ్ నుంచి ఇంకా రోడ్ మ్యాప్ రాలేదు. దీంతో జనసేనతో తమ పొత్తు కొనసాగుతోందని ఇప్పటికీ చెబుతున్నారు. కానీ పవన్ మాత్రం ఈ మధ్యకాలంలో బీజేపీ నేతలను కలిసిన దాఖలాలే లేవు. అదే సమయంలో భవిష్యత్తుకు గ్యారంటీ అనే chandrababu హామీతో విడుదలైన పాంప్లెట్ మీద chandrababu సంతకంతో పాటు పవన్ సంతకం కూడా ఉంది. లోకేష్ పాదయాత్ర ముగింపు సభకు హాజరు కావటం, chandrababuతో తరచూ సమావేశమవుతుండటం, ఇప్పుడు ఉమ్మడిగా పాంప్లెట్ విడుదల చేయటం అన్నీ చకచకా జరిగిపోతున్నా బీజేపీ హైకమాండ్ మాత్రం ఇంకా పవన్ తమతో పొత్తులో ఉన్నామని చెప్పుకుంటూ సరిపెట్టుకుంటోంది. ఇదే లోకల్ లీడర్లలో టెన్షన్ పెంచేస్తోంది. అటు చూస్తే ఎన్నికలకు వంద రోజులే ఉంది, ఇటు చూస్తే పార్టీ భవిష్యత్తు గందరగోళంగా కనిపిస్తోంది. పవన్ ఇమేజ్తో ఎన్నికలకు వెళ్తే కొన్ని సీట్లైనా వస్తాయన్నది గతంలో బీజేపీ వేసుకున్న లెక్క. కానీ ఇప్పుడు పవన్ మాత్రం బీజేపీతో సంబంధం లేకుండా టీడీపీతో పొత్తును అనౌన్స్ చేయటం, బీజేపీ కూడా తమతో కలిసి రావాలంటూ చెప్పేయడంతో ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. ఒకవేళ పవన్తో పొత్తు కంటిన్యూ చేయాలంటే అది టీడీపీతో పొత్తు పెట్టుకున్నట్టే. ఇప్పటికే janasena టీడీపీ మధ్య సీట్ల లెక్కలు ఓ కొలిక్కి వచ్చినట్టు కనిపిస్తోంది. మరి బీజేపీ ఈ పొత్తులో చేరితే ఎవరి వాటా నుంచి సీట్లను ఇస్తారన్నది ఉత్కంఠ రేపుతోంది. అసలు ఆ పొత్తుకు బీజేపీ హైకమాండ్ ఒప్పుకుంటుందా లేదా అన్నది కూడా డౌటే. janasena తమ మిత్రపక్షమేనని, రాబోయే ఎన్నికల్లో తమ రెండు పార్టీలు కలిసే ఎన్నికలకు వెళతాయని పదే పదే చెబుతున్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి. గత ఎన్నికల ఫలితాలు బీజేపీ నేతలకు ఇప్పటికీ పీడకలలాగానే ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు బీజేపీ పదమూడు చోట్ల పోటీ చేసి నాలుగు చోట్ల విజయం సాధించింది. మిగిలిన తొమ్మిది చోట్ల కూడా భారీగా ఓట్లు సాధించింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా వెళ్లి ఒక్క సీటును సాధించలేకపోయింది. అంతకన్నా ఘోరమైన విషయం ఏంటంటే నూట అరవై ఐదు నియోజకవర్గాల్లో నోటా కన్నా బీజేపీ అభ్యర్థులకు తక్కువ ఓట్లు పడటం. ఏపీలో బీజేపీకి లీడర్లు తప్ప క్యాడర్ పెద్దగా లేదన్న సంగతిని ఆ ఫలితాలే చాటి చెప్పాయి. ఇప్పుడు కూడా ఒంటరిగా వెళ్తే ఉన్న పరువు కూడా పోతుందేమోనన్న భయం బీజేపీని వెంటాడుతోంది. అందుకే ఒంటరిగా వెళ్లడం కన్నా టీడీపీ జనసేనతో కలిసి వెళ్తే కనీసం మూడు నాలుగు సీట్లన్నా రావచ్చన్న ఆశ బీజేపీ నేతల్లో కనిపిస్తోంది. టీడీపీ నుంచి బీజేపీలో చేరిన వాళ్లల్లో ఎక్కువ మంది పొత్తు వైపే మొగ్గు చూపుతున్నారు. మొదట్నుంచి పార్టీలో ఉన్న వాళ్లు మాత్రం పొత్తుకు సిద్ధంగా లేనట్టుగానే కనిపిస్తోంది.
ఏపీలో మారుతున్న పరిణామాలను నిశితంగా గమనిస్తున్న ఢిల్లీ పెద్దలు తక్షణ ప్రయోజనాల కన్నా పార్టీ భవిష్యత్తే ముఖ్యమంటూ చెబుతున్నారన్న ప్రచారం కమలం పార్టీలో అంతర్గతంగా సాగుతోంది. టీడీపీ, janasena తో కలిసి వెళ్లే పరిస్థితి లేకపోతే మాత్రం ఆ పార్టీల్లో ఏదో ఒక దానిలో చేరి టికెట్టు దక్కించుకోవాలన్న ప్రయత్నాల్లో కొంతమంది నేతలు ఉన్నట్టు తెలుస్తోంది. ఏమైనా ఏపీ ఎన్నికలు మాత్రం బీజేపీకి విషమ పరీక్షగానే కనిపిస్తున్నాయి. చూడాలి మరి ఏం జరగబోతుందో.